Nandyala Sanjeev Nagar గేట్లో ట్రాఫిక్ పై ప్రజలకు అవగాహన కల్పించాలని ఐదు లక్షలతో ఎల్ఈడి టీవీ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎండకు వానకు తుప్పు పట్టి పోతున్న అధికారులు మాత్రం పట్టించుకోకపోవడం శోచనీయం. వివరాలకు వెళ్తే నంద్యాల పట్టణ ప్రజలకు ట్రాఫిక్ పై అవగాహన కోసం రెండు వేల పద్దెనిమిదిలో సంజీవనగర్ గేట్ వద్ద ఐదు లక్షల రూపాయలతో పెద్ద ఎల్ఈడి టీవీ ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో ట్రాఫిక్ నిబంధనలు ప్రజలకు అవగాహన కలిగే వాటి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్ఈడి టీవీ ప్రారంభానికి గతంలో పనిచేసి జిల్లా ఎస్పీ చేతుల మీదుగా అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది.
పెట్టి రెండు సంవత్సరాలు అయింది.
ఆ. ఎందుకోసం పెట్టారన్నా?
రెండు సంవత్సరాలు. ఓ
ఎందుకోసం పెట్టినారు?
అది ఎందుకోసం పెట్టారంటే ఇంకా మనకు ఇక్కడ ట్రాఫిక్ కోసం పెట్టినారు, సిగ్నల్స్ కోసం పెట్టారు.
పని చేస్తుందా?
ఏం పని చేయడం లే.